బేసిక్గా ఫిఫ్టీన్త్ పుట్టిన వాళ్ళు, డేట్ పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా ఉండబోతున్నారు?
నాన్న ఫిఫ్టీన్ అనేది ఒకటి ప్లస్ ఐదు కలయిక. ఒకటి సూర్యభగవానుడు నాయకుడు, ఐదు బుద్ధి బుధుడు, రెండు కలిస్తే వచ్చేది ఆరు శుక్రుడు. సో ఈ పదహైదున పుట్టిన వాళ్ళు సకల సుఖాలు అనుభవించడానికి పుట్టిన వాళ్ళు. They like to travel, good foodies, they are good at love, romance, work, earning, spending. So డబ్బు సంపాదిస్తారు, ఖర్చు పెడుతుంటారు. అంటే వీళ్ళు దాచుకోవాలనే తాపత్రయంలో ఉండరు. They want a luxury life.
Okay.
ఈరోజు ఇరవై వేలు వచ్చింది, పదివేలు పదివేలు బట్టలు కొనేస్తారు స్టైల్గా, అందంగా. సో వాళ్ళకి బట్టల పిచ్చి ఎక్కువ ఉంటుంది, డ్రెస్సింగ్ స్టైల్. సో అమ్మాయిలు అయితే బాగా మేకప్, కాస్మెటిక్స్ వాడతారు, అందంగా కనబడతారు. అంటే not to attract other others, they want to be beautiful.
Okay.
So వీళ్ళు చాలా మంచి వాళ్ళు. శుక్రుడి దీవెనల వల్ల వీళ్ళు ఏ స్టేజ్లో పుట్టినా, బీద ఇంట్లో పుట్టినా, మిడిల్ క్లాస్లో పుట్టినా, టాప్ క్లాస్లో పుట్టినా రేంజ్ పెరుగుతూనే ఉంటుంది.